హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ LOVE LIFE లో ఏం జరగబోతా ఉంది చూస్తాం. మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్ ఫీలింగ్స్ చూస్తాం. మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా చూస్తాం. మీ దగ్గర ఎలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది చూస్తాం. ఓకే, అసలు ఏం జరగబోతుంది మీ LOVE LIFE లో అనేది చూస్తాం. నేను ఎప్పుడు చెప్తాను, ఇప్పుడు మేము చెప్పేది వచ్చి ఒక డెమో లాంటిది. మీరు మా దగ్గరికి పర్సనల్ రీడింగ్కి వస్తే ఇలా ఉంటుంది అని మేము చెప్తున్నాం. అంతేగాని ఒకళ్ళు నిన్న కమెంట్ చేశారు, అందరికీ ఒకటేలాగా చెప్తున్నారు, అందరి ఫీలింగ్స్ ఇలా సేమ్గా ఉంటాయా, ఎందుకు ఫూల్ చేస్తారు జనాల్ని అంటున్నారు. అది కాదు, ఇది ఒక డెమో మాత్రమే. ఇది నేను ఎప్పుడు చెప్తా, ప్రతి వీడియోలో చెప్తా కదా, ఇది general reading, not personal reading అని చెప్పాను కదా. ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్. ఇదిలో మీకు మ్యాచ్ కావచ్చు, మీ లైఫ్లో మ్యాచ్ కాకపోవచ్చు కదా. అందుకని మ్యాచ్ అయిన వాళ్ళు తీసుకోండి, లేని వాళ్ళు వదిలేసేయండి. ఓకే, ఇప్పుడు మీ LOVE LIFE లో ఏం జరగబోతుందో చూస్తాం. Please angels, give me accurate reading. What will be happen in your love life? Okay, what is your partner energy? Me partner ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? What is your partner present situation? Me partner మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు, మీ జీవితం నుంచి పారిపోవాలని చూస్తున్నారు. తనకి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. మీరు ఒకరి మీద ఒకరు అట్రాక్షన్ అంటే కెమిస్ట్రీ లేకుండా అయిపోయింది మీ ఇద్దరి మధ్య. మీరు పట్టించుకోవటం లేదు ఒకరినొకరు. మీ ఇద్దరికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, ఒక అవకాశం ఉంది మీరు కలుసుకొని, కానీ మీరు అది యూస్ చేసుకోవటం లేదు. ఎవరి పాటుకు వాళ్ళు ఉన్నారు. ఓకే ఓకే, ఇది నమ్మక ద్రోహంగానే తీసుకోవద్దు ఈ కార్డు. మీ మంచి కోసం కూడా వీళ్ళు మీ లైఫ్లోకి రాకుండా ఉండేదానికి ట్రై చేయొచ్చు. ఇప్పుడు మీ లైఫ్లో వీళ్ళు రాకుండా ఉంటేనే మీరు సంతోషంగా ఉంటారేమో అనుకొని కూడా మీ లైఫ్లోంచి కామ్గా సైలెంట్ అయిపోవచ్చు. అలాంటిది కూడా ఉంటుంది. చూస్తాం అసలు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీతో ఉండడం తన లక్ అనుకుంటా ఉన్నారు. Wheel of fortune, మీ ఇద్దరిది కార్మిక్ బాండ్ అనుకుంటున్నారు.
మీతో ఉంటే చాలా ప్రొటెక్టెడ్గా ఫీల్ అవుతూ ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ గిల్టీగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే మీరు ఇచ్చిన అన్కండిషనల్ లవ్ వద్దనుకొని థర్డ్ పార్టీకి వెళ్ళున్నారు, అక్కడ ఎదురు దెబ్బ తగిలింది, అక్కడ గిల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ రెండు విషయాల మధ్య జగిల్ అవుతూ ఉన్నారు, కానీ మిమ్మల్ని చూస్ చేసుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే స్ట్రాంగ్ డిజైర్ మీ పార్ట్నర్కు ఉంది. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటా ఉన్నారు. చూద్దాం మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి, మీరేమనుకుంటా ఉన్నారు? మీరు మీ పార్ట్నర్ని ఒక ఎంప్రెస్ are emperor లెవెల్లో చూస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ ఎక్కడుంటే అక్కడ సమృద్ధి, ప్రాస్పెరిటీ, గ్రోత్ ఉంటుందని మీరు నమ్ముతున్నారు. అండ్ ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ పార్ట్నర్కి చాలా ఈగో ఎక్కువ, ఎప్పుడు వర్క్ ఓరియంటెడ్గా ఉంటారు, వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ పెడతారు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అని మీరు అనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ అంతే, తనకిష్టమైన పనులనే చేస్తారు. అంటే తన మనసులో ఏముంటే అదే చేస్తుంటారు. అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని మీతో టైం స్పెండ్ చేయడం, టైం వేస్ట్ చేయడం అలాంటివి చేయరు. అంటే తనకి టైం ఉన్నప్పుడు మీకు టైం ఇస్తారు, కానీ ఎక్కువగా వర్క్ ఓరియంటెడ్గా ఉంటారు మీ పార్ట్నర్. మీ ఇద్దరిది past life connection, soulmate connection. మీ ఇద్దరికి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు కూడా మీ పార్ట్నర్ని ఎమోషనల్గా మీరు కూడా అటాచ్ అయిపోయినారు మీ పార్ట్నర్కి. అందుకే మీ పార్ట్నర్ లేకుండా మీరు ఉండలేకపోతున్నారు. మీ ఇద్దరి రిలేషన్షిప్ ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీరు మీ పార్ట్నర్ని. ఓకే, మీ పార్ట్నర్ ఏదన్నా ప్రాబ్లంలో చిక్కుకుంటే కూడా మీరు తనకి సొల్యూషన్స్ ఇస్తూ ఉంటారు అండ్ తనకు గైడ్ చేస్తూ ఉంటారు మీరు. ఓకే, మ్యూచువల్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఇద్దరి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఇద్దరు ఒకరినొకరు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు, కానీ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. రైట్ టైం కోసం, అంటే మీరు పడిన కష్టానికి ప్రతిఫలం వచ్చేదాకా వెయిట్ చేస్తూ ఉన్నారు ఇద్దరు. ఏదో ఇద్దరికి సేమ్ గోల్ ఉంది, అది రీచ్ అయిన తర్వాత ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారు. ఓకే, ఇక్కడెక్కడ నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపించలేదు. సో నేను థర్డ్ పార్టీ గురించి చెప్పేదానికి లేదు ఇక్కడ. ఓకే, కానీ ఎందుకు మీ పార్ట్నర్ మీ దగ్గర నుంచి పారిపోవాలని చూస్తూ ఉన్నారు, దానికి మాత్రం చూస్తాం.
మీకు ప్రపోజ్ చేస్తాను. తన ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ అంతే, ఇంకేం లేదు. కొంచెం ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ. మీరు టైం ఇవ్వటం లేదు కదా మీ పార్ట్నర్కి, అందుకని ఇంకెవరన్నా తనకి టైం ఇస్తే అట్లా వెళ్తారు. కావాలని మీతో మాట్లాడకుండా ఉండడం, అప్పుడే మీ అటెన్షన్ వాళ్ళు తీసుకోవచ్చు అన్నట్లుగా అట్లాగంతా ఆలోచిస్తా మీకు టైం ఇవ్వకుండా ఉన్నారు మీ పార్ట్నర్. ఓకే, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు. ఓకే, ఒరాకిల్ డెక్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. ఒరాకిల్ డెక్లో మీ ఎనర్జీ, మీ పార్ట్నర్ ఎనర్జీ ఎలా ఉంది? మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, మ్యూచువల్ ఎనర్జీ. మీ partner healer of the ages and sun card. Me partner wish fulfilment అవుతుంది. మీరే తన జీవితంలో ఉండాలని మీ పార్ట్నర్ కోరుకుంటా ఉన్నారు. అండ్ మీ పార్ట్నరే మీ హీలర్, అంటే మీ మానసిక గాయాలకి హీల్ చేసేది మీ పార్ట్నరే. ఓకే, మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు? Wow, strength and first chakra, archangel Michael. అంటే మీరు చాలా స్థిరంగా ఉన్నారు, మీ మనసు చాలా స్థిరంగా ఉంది. ఫస్ట్ చక్ర అంటే మూలాధార చక్రం. మూలాధార చక్రం స్థిరంగా ఉంటేనే మన మనసు స్థిరంగా ఉంటుంది. ఈ మూలాధార చక్రం ఇన్బ్యాలెన్స్లో ఉంటే మన మనసు స్థిరంగా ఉండదు. ఏదో ఒకటి గజీ బిజీ గందరగోళం అంటారు కదా, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటుంది. మీ మనసు స్థిరంగా ఉంది అంటేనే మీరు మూలాధార చక్రం మీకు స్ట్రాంగ్గా ఉంది అని అర్థం. మీరు చాలా స్ట్రెంగ్త్గా ఉన్నారు, సైకలాజికల్గా ఫిజికల్గా స్ట్రెంగ్త్గా ఉన్నారు. మీ మనసు చాలా స్థిరంగా ఉంది. మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఒకరినొకరు అడ్మైర్ చేస్తున్నారు. మీ స్కిల్స్ చూసి మీ పార్ట్నర్ అడ్మైర్ చేస్తున్నారు, మీ పార్ట్నర్ స్కిల్స్ చూసి మీరు అడ్మైర్ చేస్తున్నారు. మీరిద్దరు ఈ రిలేషన్షిప్లో విక్టరీ కావాలని అనుకుంటా ఉన్నారు. ఎవరు అడిగారు చక్రాస్ గురించి మీరు చెప్పటం లేదు అన్నారు, కానీ నేను చక్రాస్ గురించి సపరేట్ వీడియో చేసి పెట్టున్నాను. మీకు కావాలంటే నా ప్రొఫైల్లో పోయి చూడండి. మీకు మంజు స్టాక్స్లో చక్రాస్ గురించి సపరేట్ వీడియో ఉంది. ఓకే, ఓకే, ఇప్పుడు న్యూ ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మీ పార్ట్నర్ ఎనర్జీ అండ్ మీ energy. Forgiveness, I'm struggling to get over the past. Me partner తన పాస్ట్లో నుంచి బయటపడలేకున్నారు. పాస్ట్ పర్సన్ జ్ఞాపకాలే మీ పార్ట్నర్ మనసులోకి వస్తూ ఉన్నాయి. అందుకే మీ మీద అటెన్షన్ ఇవ్వలేకపోతా ఉన్నారు. మీరు understanding, I see your side of the story, నాకు నీ సంగతి అంతా తెలుసు అని అనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ని మీరు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఓకే, I wasn't happy the way things were going. అంటే అన్సాటిస్ఫైడ్గా ఉన్నారు ఇద్దరు, అలాగే ఉన్నారు. అంటే మీ పార్ట్నర్ వచ్చి మీరు మీ టైం స్పెండ్ చేయటం లేదు తనతో అనుకుంటా ఉన్నారు, మీరు ఇంకేదో ఇష్యూస్ ఉన్నాయి మీ లైఫ్లో, అందుకే ఇద్దరు కొంచెం అసంతృప్తిగా ఉన్నారనమాట. ఇవి బెటర్ చేయాలంటే ఏం యాక్షన్ తీసుకోవాలి వేరే డెక్లో చూస్తాం. మీరు ఏం యాక్షన్ తీసుకుంటే మీ లైఫ్ ఫ్రూట్ఫుల్గా ఉంటుంది, మీ లైఫ్లో ఉండే సమస్యలన్నీ పోతాయి. ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి? మీరు ఎవరన్నా అంటే మీ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీ వెల్ విషర్స్ లేదా మీ ఫ్రెండ్స్, మీ లెక్చరర్స్ లేదా మీ పేరెంట్స్, ఎవరిదో ఒకరి సలహా తీసుకోండి. వాళ్ళు మీకు మంచి సలహా ఇస్తారు, ఎలా గైడ్ చేయాలో, ఎలా వెళ్ళాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి ఎలా అంటే ఏం చేయాలి గైడ్ చేస్తారు. తప్పకుండా మీరు వాళ్ళ సలహా తీసుకొని వర్క్ చేశారంటే మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. ఇక్కడ మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టం ఉంది, మీకు మీ పార్ట్నర్ అంటే ఇష్టం ఉంది. కానీ మీరు వర్క్ ప్రెషర్లో మీ పార్ట్నర్కి టైం స్పెండ్ చేయటం లేదు, అందుకే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి పారిపోయేటట్టు యాక్ట్ చేస్తున్నారు. కానీ ఇద్దరు ఒకరినొకరు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. We are both hurting from this. ఇద్దరికి ఒకరినొకరు ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చి డ్యామేజ్ చేసుకున్నారు, రిలేషన్షిప్పే పాడు చేసుకున్నారు మీరు మేషరాశి పార్ట్నర్ మీ పార్ట్నర్ అయితే. అండ్ మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే బ్రోకెన్, మీ పార్ట్నర్ వూండెడ్ హర్ట్, అంటే చాలా బాధపడుతూ ఉన్నారు, మీరు లేకుండా చాలా బాధపడుతున్నారు, మీతో స్పెండ్ చేసిన రోజులన్నీ గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు, మీ దగ్గర ఫీల్ అయిన ఇంటెన్స్ లవ్ తను ఎక్కడా ఫీల్ కావటం లేదు, అందుకే మీ పార్ట్నర్ మీ గురించి బాధపడుతూ ఉన్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే డిస్హానెస్టీ, తన లైఫ్లో వేరే ఎవరో ఉన్నారు. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే మీరు తనకు ఒక వ్యసనం అయిపోయారు, మిమ్మల్ని వదిలి ఉండడం మీ పార్ట్నర్కి చాలా కష్టంగా ఉంది. మీ పార్ట్నర్ సింహరాశి అయితే షాడో సైడ్, మీరు తన తప్పులు ఏంటో తెలుసుకునేటట్లు చేశారు, అది సరిదిద్దుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ కన్యా రాశి అయితే I'm afraid of what others people will think, అంటే మీతో మాట్లాడాలన్నా మీతో కలిసి ట్రావెల్ చేయాలన్నా ఈ పర్సన్ భయపడతా ఉన్నారు. అంటే ఈ సొసైటీ ఏమనుకుంటుందో, తన చుట్టూ ఉండే సమాజం ఏమనుకుంటుందో అని భయపడతా ఉన్నారు. మీ పర్సన్ తులారాశి అయితే రిఫ్లెక్షన్, మీరు ఈ పర్సన్ మీ నుంచి దూరంగా ఉండడం వల్ల తనకి ఒక క్లారిటీ వచ్చింది. తన గురించి తనేంటో తెలుసుకోగలిగారు. అదే చెప్తా ఉన్నారు. నీ దగ్గర నుంచి నేను దూరంగా ఉండడం వల్ల నా గురించి నాకు క్లారిటీ వచ్చింది. నా మైనస్ పాయింట్ ఏంది, నా ప్లస్ పాయింట్ ఏంది నేను తెలుసుకోగలిగాను అని మీ పర్సన్ అంటా ఉన్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే soul tie, I always feel connected to you. మీతో ఎప్పుడూ కనెక్షన్లోనే ఉన్నట్లుగా మీ పర్సన్ ఫీల్ అవుతా ఉన్నారు. మీ పర్సన్ ధనస్సు రాశి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరిద్దరు కలుసుకోకుండా ఎవరో థర్డ్ పార్టీ ఉన్నారు మీ ఇద్దరి మధ్య. మీ పర్సన్ మకర రాశి అయితే డిసగ్రిమెంట్, మీరు తనేం ఫీల్ అవుతున్నారో మీరు అండర్స్టాండ్ చేసుకోగలరు అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య కొంచెం ఆర్గ్యుమెంట్స్ వచ్చున్నాయి. మీ పర్సన్ కుంభరాశి అయితే I don't want to run any more, నేను ఇంకా నీ వెంట పరిగెత్తను, నువ్వే నా దగ్గరికి రావాలి అంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి తనకి, అవంతా క్లియర్ చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంజల్స్ మెసేజ్ చూస్తాం, ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం మీకు. Ask for help from others. మీరు మీ చుట్టూ ఉండే వాళ్ళ హెల్ప్ అడిగి తీసుకోండి. యూనివర్స్ని ట్రస్ట్ చేయండి. యూనివర్స్ తప్పకుండా మీకు గైడ్ చేస్తుంది. Communicate clearly. మీ మనసులో ఉన్న ఫీలింగ్స్, ఫియర్స్ ఓపెన్గా యూనివర్స్తో చెప్పండి. యూనివర్స్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు రేపు ఫిఫ్త్ అండ్ సిక్స్త్ కదా, సిక్స్త్ వచ్చి పంచగ్రహ కూటమి జరగబోతా ఉంది. ఎక్కువ ట్రావెల్ చేయొద్దు అండ్ హిల్ స్టేషన్, హిల్ ఏరియాస్కి అంతా పోవద్దు. అండ్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కొంచెం ఆర్గ్యుమెంట్ వచ్చేటట్లు ఉంటే కూడా అది రాకుండా కొంచెం మౌనంగానే ఉండండి. ముఖ్యంగా సిక్స్త్ ఆ రోజు కొంచెం అందరూ కొంచెం మాట్లాడకుండా ఉంటేనే మంచిది. అట్లా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇవి తీసుకోవడం వల్ల కొంచెం సేఫ్ జోన్లో ఉంటారు. చాలామందికి బ్రేకప్స్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది, కొంతమందికి రీయూనియన్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ పంచగ్రహ కూటమి కొన్ని గ్రహాలకి, కొన్ని రాసులకి ఫేవర్గా ఉంది, కొన్ని రాసులకి ఫేవర్గా లేదు. ఈ ఫేవర్గా ఉండే వాళ్ళకి రీయూనియన్ అవుతుంది, ఫేవర్గా లేని వాళ్ళు బ్రేకప్ అవుతుంది. ఓకే ఓకే ఇప్పుడు మీ పార్ట్నర్ నేమ్ ఏ లెటర్లో వస్తుంది చూస్తాం.
Y O H E D X M K R U S N G L Q D. మీ పార్ట్నర్ని ఈ లెటర్స్లో రావచ్చు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. అండ్ నేను ఒక మీకు కీవర్డ్ ఇవ్వబోతున్నాను. I receive positive blessings from divine. I receive positive blessings from divine or universe, ఏదన్నా పెట్టచ్చు. I receive positive blessings from divine. ఇది మీరు స్విచ్ వర్డ్గా పెట్టుకోండి. రోజు అనుకుంటా ఉంటే మీకు అన్ని పాజిటివ్ చేంజెసే వస్తాయి మీ లైఫ్లో. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. Thank you.